Welcome to Praja TV Telugu. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
నమః. దేవతాభ్యో నమః. ఓం తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ సద్గురస్నః సద్గురుమానుషేభ్యः ఊర్ధ్వదురాదుపైమిషం సంనో వస్తుపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా సహస్రవా స భూమిం విశ్వతో వృత్వా అస్మద్దేవతాభ్యో నమః. హరి ఓం తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం పూలాని తస్మాద్రాజీవోత్తమస్య. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వమేమేదగం శాశ్వతం శివమచ్యుతం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహే తన్నో లోపల
దిగాలనా?
విద్మహే వాసుదేవాయ ధీమహే నమో నమః.
పట్టుకోండి తలా తీసుకో,
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతామితి తస్మై బ్రహ్మ బ్రహ్మ ఆయుష్కీర్తిం ప్రజాం తతః భాగ్యదేవే నమః. కర్పూరం బృహస్పతి ప్రచోదాస్త.
కానీ కానీ ఏదో ఒకటి కొట్టు.
మీరు కొంచెం వెనక్కి రండి, మీరు వెనక్కి రండి, మీరు ముందు పోయి మమ్మల్ని ఎందుకు బుక్ చేయడం?
వాళ్ళే తీసుకుంటాం.
అదే.
ఫోన్ కొంచెం పక్క తీస్తే అన్నీ వస్తాయి, కొంచెం పక్క తీయండి.
స్వాతంత్ర సమరయోధులు, రాయలసీమ ప్రాంత వ్యక్తి వడ్డె ఓబన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం మరి కడప జిల్లాలో ఉన్న వడ్డెర సోదరులందరూ కూడా వాళ్ళే విగ్రహం తయారు చేసుకునేదానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని ఈ తిరుపతి రోడ్లో ఈ జంక్షన్లో ఈరోజు భూమి పూజ చేసి ఆయన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి భూమి పూజ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషం. నాకు తెలిసినంతవరకు ఎక్కడా కూడా వడ్డె ఓబన్నను స్వాతంత్ర సమరయోధుడు రాయలసీమ ప్రాంతంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారితో కలిసి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న గొప్ప మహనీయుడు ఆయన. ఆయన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం కడప నగరంలో, కడప జిల్లా హెడ్ క్వార్టర్లో జరగడం చాలా గొప్ప విషయం, చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా వడ్డెర్ల కోసం, వడ్డెర్ల హక్కుల కోసం, వాళ్ళు చేసే వృత్తుల కోసం అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం సహాయ సహకారాలు ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళకి ఈరోజు గుర్తింపు కూడా ఇచ్చాం. రాష్ట్రంలో మరి వడ్డెర కార్పొరేషన్ నుంచి డైరెక్టర్గా కూడా వెంకట సుబ్బయ్య వేయడం, మరి మా వాళ్ళంతా కూడా పెద్ద ఆయన మన వెంకట సుబ్బయ్య గారు, వారి కుటుంబం కానీ, మిగతా జానకిరామ్ గారు, వీళ్ళందరూ, మన రమణయ్య గారు, అదేవిధంగా వార్తా రమణయ్య గారు, వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ఈ వడ్డెర సమాజం కోసం నిత్యం వాళ్ళ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించాలని చెప్పి నిత్యం పోరాడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఎప్పుడు కూడా మన పార్టీ కానీ మేము కూడా వ్యక్తిగతంగా కూడా అన్ని రకాలుగా అండదండలుగా ఉంటాం. ఏ సమస్య వచ్చినా సాల్వ్ చేసేదానికి నిరంతరం వారి వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరి ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం భూమి పూజ చేశాం. త్వరలోని విగ్రహం వచ్చిన తర్వాత ఇక్కడ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించి ఇంకా వీలైతే ముఖ్యమంత్రి గారితోనో నారా లోకేష్ గారితోనో పూర్తయిన తర్వాత వారి పర్యటనలో భాగంగా దీన్ని పెట్టి వారితో ఇనాగ్రేట్ చేయించాలని కూడా ఆలోచన చేస్తున్నాం. సమయం బట్టి ఖచ్చితంగా వడ్డె ఓబన్నకు గుర్తింపు, గౌరవం ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి మేము నిరూపించుకుంటాం.
బైపాస్ నందు వడ్డె ఓబన్న విగ్రహ స్వతంత్ర సమరయోధుడు వడ్డె ఓబన్న విగ్రహానికి భూమి పూజ చేయడం జరిగింది. రాష్ట్ర పొలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ భూమి పూజ చేసుకోవడం జరిగింది. కడప జిల్లా వడ్డెర కుల బాంధవులందరూ రేపు ఈ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనుచరుడు అయినటువంటి వడ్డెర ఓబన్న విగ్రహాన్ని స్థాపించేదానికోసం ఈ దినము మన జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది.
నా ఈ సైడ్ చూడన్నా.
వడ్డెరలంతా ఏకోన్ముఖంగా ఐకమత్యంతో మేము తలా కొంత డబ్బులు వేసుకొని వారి విగ్రహానికి అందరము భాగస్వాములు కావాలని చెప్పేసి అనేటువంటి ఒక కృతనిశ్చయంతో మేము ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగినది.
ఇక్కడ.
వడ్డెర ఓబన్న చరిత్రను దశ దిశలా వేపించే దానికోసము మేము కడప జిల్లాలో అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తామని చెప్పేసి అనుకుంటున్నాము. అదేవిధంగా వడ్డెరలు ఈ జిల్లాలో దాదాపు 2,50,000 మంది ఉన్నారు. చాలామంది పేదరికంలోనూ బిలో పావర్టీ లైన్లో 100కి 70% మంది నిరుద్యోగులుగాను పనిలేని కార్మికులుగాను జీవిస్తున్నారు. అందువలనే మాకు ఇంతమంది గతంలో 15% లేబర్ కాంట్రాక్ట్ సొసైటీలో పనులు అప్పచెప్పాలని చెప్పేసి మేము ఇంతకుముందే ప్రభుత్వాన్ని కోరడం జరిగినది. అదేవిధంగా 8 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి మైన్స్లో ఉన్నటువంటి సీనరేజ్ని అక్కడ ఉచితంగా వాళ్ళు రాళ్ళు కొట్టి తీసుకొని అమ్ముకునే దానికోసము ప్రభుత్వం జీవో విషయాలు చేయాలని చెప్పేసి ఇంత మునుపు మేము ప్రభుత్వాన్ని విన్నవించడం జరిగినది. ఆ ప్రభుత్వము వడ్డెరల యొక్క సమస్యలను సానుకూలంగా స్పందించి త్వరలో జీవోలను కూడా దానిపైన ఇచ్చేదానికి సంసిద్ధపడింది. అందుకు ప్రభుత్వ పరంగా వారికి మేము అన్ని విధాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.